ఏదైతే మనం 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నారో అది కూడా తొందరలోనే అది కూడా అమలు పరుస్తారు. మహిళలకి బస్ ఫ్రీ అని చెప్పారు, అది కూడా అమలుపరిచే రోజులు వస్తాయి. మొన్న పెన్షన్స్ ఏ విధంగా అయితే 4,000 రూపాయలు పెన్షన్స్ అన్నారో 4,000 రూపాయలు చెప్పిన మాట తప్పకుండా ఆ రోజు 1వ తారీఖే 47 లక్షల మందికి ఆ రోజు పెన్షన్ అంతా కూడా ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా 1వ తారీఖు అనగానే ప్రభుత్వ ఉద్యోగాలకి అదివరకు 15 రోజులకి, 20వ తారీఖుకి, 15వ తారీఖుకి అట్లా వచ్చే ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు కూడా 1వ తారీఖు అవ్వగానే అకౌంట్లో పడే విధంగా ఈరోజు తీసుకురావటం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకటి, ప్రజలు కూడా ఆలోచించుకొని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా 14 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పుల బాధలు తీసుకొచ్చేసి అన్నీ ఏది కూడా మిగల్చకుండా లాస్ట్కి రాజధాని దాన్ని కూడా 330 కోట్లు, 370 కోట్లకి దాన్ని తాకట్లు పెట్టి అవి కూడా డబ్బులు తీసుకొని ఈరోజు పూర్తిగా ఎక్కడా కూడా వ్యవస్థ ఆ విధంగా చేసి వెళ్ళినా కూడా అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన మాట ప్రజల కష్టాల నుంచి తీసుకునే విధంగా ఈరోజు అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. పెన్షన్స్ కూడా ఎవరికైతే కరెంటు బిల్లు ఎక్కువ ఉందనో, కారు ఉందనో, లేకపోతే అనేక కారణాల చేత మనకి ఇదివరకు ఇచ్చే దాని మీద తగ్గించారో వాళ్ళవి కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఎవరికైతే అవకాశాలు ఉన్నాయో, ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా అవి కూడా తొందరలోనే ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. కరెంటు బిల్లు కూడా 9 సార్లు పెంచిన కరెంటు బిల్లు కూడా దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. నిన్న మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. కరెంటు బిల్లు కూడా మనకి అందుబాటులో వచ్చేటట్టుగా ఆక్వా రైతులకి అది వరకు రూపాయిన్నరకి ఇచ్చేటట్టుగా యూనిట్ కాస్టు అట్లా ఏదైతే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం ఎంతవరకు మనం తీసుకురాగలగము ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ప్రక్షాళన చేస్తున్నారు. దాని తగ్గట్టుగా ఒక్కోటి ఇంప్లిమెంట్ అవుద్దని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టడం, దానికి మన జేసీ గారు కానీ అందరం కూడా వచ్చి ఈ లాంచ్ చేయటం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇదే పద్ధతిలో కొంచెం మన డిఎస్ఓ వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకుంటా ఎక్కడా కూడా బయట దళారులు లేకుండా ఇది ప్రజలకి అందుబాటులో ఉండి ఎక్కడా కూడా ఇబ్బంది లేని పరిస్థితులు కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళకు కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉండే మన వాళ్ళు కూడా ఇందాక ఒక అర్జీ ఇచ్చారు, బాత్రూమ్స్ నీళ్లు రావట్లేదని, బాత్రూమ్స్ సరిగ్గా లేవని ఇక్కడ ఏదైతే మార్కెట్లో షాపులు పెట్టుకున్నారో వాళ్ళు కూడా చెప్పారు. మన జేసీ గారు కూడా దాన్ని ఆల్రెడీ ఆయన నోటీస్లో ఉందని చెప్పారు. వారం రోజుల లోపల దాన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా మేము కూడా ఇంకా ఒక నెల 2 నెలల తర్వాత ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా సమస్యల మీద ఏమున్నాయో ఒక్కోటి ఒక్కోటి సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం.